హలో అండి, welcome back to my channel Ramya Madhavarao. ఈరోజు సండే కాబట్టి ఆబ్వియస్లీ మా ఇంట్లో అయితే నాన్ వెజ్ అండి. మీరేం చేశారు కామెంట్ చేయండి. ఈరోజు అందరి కోసం అయితే నేను నాన్ వెజ్లో స్పెషల్ అంటే అందరికీ ఫేవరెట్ బిర్యానీ చేస్తున్నాను అండి, చికెన్ బిర్యానీ. దీనికోసం నేను ఆనియన్ని వేపుతున్నాను. కొంచెం ఏంటంటే బ్రౌన్ ఆనియన్ అనేది మనకి బిర్యానీకి కొంచెంగా వాడితే బాగుంటుందండి. నేనైతే ఎక్కువ వాడను, నాకు అంత అంత స్వీట్నెస్ అనేది నచ్చదు. ఆనియన్ ఎక్కువ యాడ్ చేస్తే స్వీట్నెస్ వస్తుందనే ఫీల్లో ఉంటాను నేనైతే. సో నేను కొద్దిగానే యాడ్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్గా నేను వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. మనం బిర్యానీ కోసం ముందుగా ఏంటంటే నేను చికెన్ మంచి శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో తీసుకోవాలి. మనం ఏదైతే గిన్నెలో బిర్యానీ తయారు చేసుకుంటాం అనుకుంటామో ఆ గిన్నెలోనే మ్యారినేట్ చేసుకుంటే మనకు బెటర్ అనేది నా ఒపీనియన్ అండి. మళ్ళీ ఆ గిన్నెలో ఈ గిన్నెలో కలిపేసుకొని చేయడం కంటే మనం ఏ గిన్నెలో అయితే చేసుకుంటామో అదే గిన్నెలో మ్యారినేషన్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుందని నా ఒపీనియన్. సో చూసినారు కదా, దీనికోసం నేను ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. Two two and half spoons chilli powder, two one spoon and half salt and కొంచెం ధనియా పొడి. దీనికి ఏంటంటే కారం ఎక్కువ యూజ్ చేస్తే కారం కారం అని అంత ఏమంటారు కొంచెం పచ్చిదనం కొడుతుందని కొంచెం గరం మసాలా అనేది యూజ్ చేసామంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది బిర్యానీకి చాలా టేస్ట్ ఇస్తుందండి. నేను ఈ బిర్యానీ మసాలా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సో అది ఒక స్పూన్నర యాడ్ చేసుకొని దాంట్లోనే మనం డ్రై మసాలాలు కూడా వేసుకోవాలండి. లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి, అదేంటి బిర్యానీ ఆకు, స్టార్ అనాస్, మనం గరం మసాలా, ఓల్ గరం మసాలా ఏవైతే ఉంటాయో షాజీరా అన్నీ అందులో వేసేసుకొని మనం నెక్స్ట్ కొంచెం పసుపు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, సో ఇవన్నీ వేసుకొని మనం మ్యారినేషన్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసిన దాన్ని మనం పావు గంట అలా పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన వేలో చేస్తే మాత్రం మీకు పీస్కి మంచిగా ఉప్పు కారం మసాలా కూడా చాలా మంచిగా పడుతుంది, మెత్తగా ఉడికిపోతుందండి, దీంట్లో డౌటే లేదు. మనం వేయించుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని ఫస్ట్ ఇవన్నీ కలుపుకోవాలండి. అందరూ ముందుగా పెరుగు వేసుకొని ఆయిల్ వేసేసుకొని కూడా కలిపేస్తారు, కానీ అది కోటింగ్ టైప్ ఉండేసి దాన్ని ఒక అర్ధగంట గంట నానబెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఇట్లా ఇన్స్టాంట్లో చేయండి ఒకసారి. ఇలా ముందుగా మసాలాలన్నీ కలిపి పెట్టుకొని తర్వాత ఒక రెండు స్పూన్ల పెరుగు యాడ్ చేసుకొని నార్మల్గా కలిపేసి పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు ఆ ఉప్పు కారం అనేవి మసాలాలు అనేవి గరం మసాలా అవన్నీ పీస్కి పర్ఫెక్ట్గా పడతాయండి. మన తర్వాత పెరుగు యాడ్ చేయడం వల్ల ఏంటంటే అంతగా ఏమంటారు అంటే ఆ చప్పదనం అనేది ఉండదు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా పెరుగు యాడ్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ ఆయిల్ కూడా అండి. ఆయిల్ ఏం చేస్తారంటే ఆయిల్ కూడా అందులో వేసేసి కలిపేస్తారు. ఈ డ్రై ఆనియన్ మనం చేసుకున్న అంటే డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని జస్ట్ మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చికెన్ ఉడికిస్తాం కదా, ఆ టైంలో మనం ఆయిల్ అనేది పైనుంచి పోసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఆయిల్ పోసేసి మనం అస్సలు కలపొద్దు దాన్ని, జస్ట్ ఆయిల్ వేసేసుకొని జస్ట్ మూత పెట్టేసి పావు గంట వదిలేయాలండి. చూస్తున్నారుగా, దీనికోసం నేను ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. సో పక్కన నేను ఈ బిర్యానీ కోసం నేను బగారా కూడా మనం ఏమంటారు ఒక ఐదు నిమిషాలు కడిగేసి పెట్టేసుకొని దాంట్లో అన్నీ వేసేసుకొని అంటే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, గరం మసాలాలు అన్నీ వేసేసుకొని నేను బాయిల్ చేసుకున్నాను. సిక్స్టీ పర్సెంట్ ఉడకాలండి అది. మనం అన్నం అనేది సిక్స్టీ పర్సెంట్ ఉడకడానికి టెన్ మినిట్స్ పడుతుంది. ఈ చికెన్ అనేది ఒక పావు గంట మనకి స్టవ్ మీద అలా ఉండడం వల్ల ఒక టెండర్నెస్ అనేది ఆల్మోస్ట్ ఇది కూడా సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. సో ఇలా రెండింటిని మనం ఈవెన్గా కుక్ చేసుకున్న తర్వాత ఈ మనకి బాయిల్ చేసిన రైస్ని ఈ ఉడికించిన చికెన్లో మనం ఈవెన్గా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకొక ట్రిక్ ఉంటుందండి మనకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లో మనం మంచిగా ఉడికించిన సిక్స్టీ పర్సెంట్ ఉడికించిన రైస్ని వేసేసుకొని దాని మీద నుంచి మనం కొద్దిగా ఈ ఉడికించిన వాటర్ ఉంటుంది కదండి, బాస్మతి రైస్ ఉడికించిన వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ అనేది మనం కొద్దిగా ఒక రెండు స్పూన్లని మూడు స్పూన్లని అట్లా యాడ్ చేసుకొని పైనుంచి మనకి ఆ కింద పీస్ టెండర్నెస్ ఉంటుంది, ఈ రైస్ కూడా చాలా ఈవెన్గా కుక్ అయిపోతుందండి. అదే చిన్న ట్రిక్ అసలు. మనం ఇంత డ్రైగా ఉంచేస్తే ఏంటంటే ఆ రైస్ అనేది కానీ పీస్ అనేది కానీ అంత సాఫ్ట్గా అనిపించదు. చూస్తున్నారు కదా, ఇలా రైస్ని మాత్రం ఈవెన్గా పెట్టేసుకొని దాని మీద నుంచి మనం ఏవైతే వేయించుకున్నామో బ్రౌన్ ఆనియన్ అవి వేసేసుకొని మనం కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంటే మనకి ఇంతేనండి. దీన్ని ఒక పావు గంట ఎగ్జాక్ట్ నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేస్తానండి అంతే. ఎందుకంటే ఇది ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ చికెన్ ఉడికిపోయింది, already sixty minutes sixty percent rice ఉడికిపోయింది కాబట్టి మనకి బిర్యానీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. స్టార్టింగ్ బేస్ వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇది పెద్ద ప్రాసెస్ కూడా అనిపించదు అసలు. దీనికోసం పది గిన్నెలు యూజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. చాలా ఈజీగా రెండు గిన్నెల్లో ఒక కేజీ చికెన్ తెచ్చేసుకొని హ్యాపీలీ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు ఇలా బ్రౌన్ ఆనియన్స్ కొత్తిమీర వేసుకొని ఫైనల్గా పైనుంచి కొంచెం గీ ఒక ఒక స్పూన్ ఒక జస్ట్ ఫైవ్ సిక్స్ డ్రాప్స్ అట్లా వేసేసుకొని అది కూడా జస్ట్ మంచిగా ఉండడం కోసం దాని మించి మనము మూత పెట్టేసుకొని పెట్టేయడమే అండి. దమ్ పెట్టడం అదేం అవసరం లేదు. జస్ట్ ఏదైనా బరువు ఉంది అనుకుంటే లిడ్ పెట్టేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది అంతే. దానికి పెద్దగా ఇక ప్రాసెస్ ఏం లేదు. ఒక పావు గంట వదిలేసామంటే ఎంతో ఇష్టంగా తినేసే మనం ఈజీ బేసిక్ వాటితోనే మనం చేసేసుకునే బిర్యానీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, అసలు చూస్తుంటే చాలా టెంప్టింగ్ ఉంటుందండి. రైస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో చికెన్ పీస్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఒక్కసారి నా వేలో ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి ఎలా ఉందో నాకు చెప్పండి. మీకు కొంచెం కూడా ఏం డిఫరెన్స్ రాదండి. నేను చెప్పినట్టు ఇలా చూపించినట్టు మీరు చేస్తే మాత్రం కొంచెం మీరు మళ్ళీ ఒకసారి ఇంకో వదలరు. రమ్య వేలో మీరు ఈజీగా చేసేసుకుంటారు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నా ఛానల్లో మెయిన్ అదే ఈజీ ప్రాసెస్లో చేసుకోవడం అనేది. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching.